అని అంటాం. ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏం చేస్తాడట? దేవుని కనికరాన్ని పొందుకుంటాడు. ఈరోజు అలాంటి తప్పులు మనలో ఏమైనా ఉన్నాయేమో, ఒకవేళ మనం అలా బ్రతుకుతున్నట్లయితే ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కనికరాన్ని పొందుకుందాం ప్రియులారా. మనకందరికీ తెలుసు, చాలాసార్లు మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఒకరోజు ఉదయకాలం నుండి రాత్రి పడుకునే వరకు ఒకసారి మన జీవిత విధానాన్ని, దినచర్యను జ్ఞాపకం చేసుకుంటారా? ఎప్పుడైనా చేసుకున్నారా మీరు? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన దినచర్యని జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో తప్పులు దొర్లుతూ ఉంటాయి. ఎన్నిసార్లు అబద్ధాలు ఆడుంటామో రోజంతట్లో. ఎవరైనా నేను ధైర్యంగా ఒక్కరోజు కూడా ఒక్క తప్పు కూడా చేయలేదు అని ధైర్యంగా చేతులు ఎత్తగలిగే ధైర్యం ఉందా మనకి? ఉందా? ఆలోచించండి ప్రియులారా. ఎన్నో తప్పుడు మాటలు, దురద చెవులతో అనేక విషయాలు చెవుల్లో జొరబెట్టుకొని, ఇంకా అనేక వినకూడనటువంటి మాటలు, బూతులు అన్నీ కూడా మనం చేసేస్తున్న మన దినచర్యలో. పైగా సాయంత్రం అయ్యేసరికి రాత్రి పడుకోబోయే ముందేమంటాం? ప్రభువా క్షమించయ్యా నన్ను అని ఒక్క మాటతో ఇక వెంటనే బెడ్డెక్కేస్తాం. అన్నీ నా పాపాలన్నీ పోయాయి అనుకుంటున్నాం. ఇది రోజు జరుగుతుంది మన జీవితంలో, రోజు జరుగుతూనే ఉంది. వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరం పొందుకుంటామట. ప్రియులారా, ఈ స్వభావాలు మనకి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ స్వభావాలు అంటే మనకి ఎలా పుడుతున్నాయి ఈ స్వభావం అంటే మొదట ఆదాము నుండే వచ్చింది. ఆదాము ఏం చేశాడు మనకందరికీ తెలుసు. ఏం చేశాడు ఆదాము? తప్పు చేశాడు, అవునా? ఏం చేశాడు? దేవుడు తినవద్దన్నటువంటి పండుని తిన్నాడా? తిని ఏమంటున్నాడు? తిన్నావా ఆదాము అని అడిగాడు దేవుడు. అడిగినప్పుడు ఏమన్నాడు? దేవునితో ఎంతో చక్కని సహవాసం కొనసాగిస్తూ ఏదెను తోటలో చక్కగా దేవునితో ఒక అనుబంధాన్ని కలిగి ఉంటూ దేవుడు చెప్పాడు ముందుగానే, నువ్వు ఈ మంచి చెడ్డల తెలివినిచ్చి ఫలాన్ని మాత్రం తినకూడదు ఆదామా అని చెప్పి ఆజ్ఞను ఆదాముకి ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఆదాము ఏం చేయాలి? బ్రతికాడు చక్కగా తినకుండా. తన భార్య అవ్వమ్మ ఇద్దరు కలిసి చక్కగా తోటలో పనిచేసుకుంటున్నారు. దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నారు, దేవునితో సంబంధం కలిగి ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని ఆజ్ఞను ఏం చేశారు? అతిక్రమించారు. అతిక్రమించడం అంటే వెంటనే అపవాదిగాడు వచ్చాడు, తిను ఏం కాదు పర్వాలేదు, నీకు ఈ విషయం తెలుసా, ఇది నిజమేనా అని అడుగుతున్నాడు. అప్పుడు వెంటనే అవునా ఈ విషయం ఎలాగా అంటే మంచి ఈ చెట్టు మాత్రం ఈ పండు మాత్రం తినొద్దు అని చెప్పాడు. అని అంటే ఎందుకు తినకూడదు ఈ పండు తినేసే అని అంటే చక్కగా తిన్నది. తిన్న తర్వాత భర్తకు కూడా ఇచ్చింది. ఇద్దరు ఏం చేశారు? పాపం చేశారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా, పాపం చేసేశారు. పాపం చేసిన తర్వాత అప్పుడు అడుగుతున్నాడు, దేవుడు వచ్చాడు రోజులాగే ఆ ఏదెను తోటలో దేవుడు రోజు అవ్వ ఆదామును కలుసుకుంటాడు. వచ్చాడు, ఆ చల్లటి వాతావరణంలో ఆదామా అని పిలిచాడు. ఏమన్నాడు ఒకసారి చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం మనకందరికీ తెలిసిన సంగతులే అయినప్పటికీ మరొక్కసారి ప్రభు జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఒకసారి చదువుకుందాం ప్రియులారా. ఆదికాండం 3వ అధ్యాయం ఒకసారి 12వ వచనం.
అందుకు ఆదాము నాతో నుండుటకు,
అందుకు ఆదాము, ఒకసారి 11 నుంచి చదువుదాం, 10 నుంచి చదువుదాం,
అందుకైన
10 నుంచి. అందుకు అతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొట్టిన నేను.
నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరునిగా నుంటిని గనుక భయపడి దాక్కుంటున్నాను. అందుకైన నీవు దిగంబరనని నీకు తెలిపిన వాడెవడు?
అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు అని అడిగాను.
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివా అని అడిగాను.
అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకు
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటినను.
ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటున్నాను.
ఇప్పుడు ఎలా చెప్తున్నాడు సమాధానం ఆదాము? ఏమని చెప్తున్నాడు? అవును ప్రభువా తినేసాను పండ్లు అని అంటున్నాడా? ఏమంటున్నాడు? నువ్వు ఇచ్చావు కదయ్యా, మరి ఇగో నీకు సాటి అయిన సహకారం కావాలని ఈ మహాతల్లిని తీసుకొచ్చి నాకు ఇచ్చావు కదా, ఇగో ఆవిడ ఇస్తేనే నేను తిన్నాను, అసలు నువ్వు ఈవెండే చేయకపోతే నేను తినకపోయేవాడిని కదా అన్నట్టుగా ఎలా నేరం మోపుతున్నాడంటే, మొదట ఈ స్త్రీది తప్పు, మొదట నీదే తప్పు, ఎందుకంటే ఈ స్త్రీని చేసి నాకు ఇచ్చావు, తర్వాత ఈ స్త్రీది తప్పు, టోటల్గా మీ ఇద్దరిదే చాలా వరకు 80% తప్పు, నాది అంతా ఒక 10% 20%. ఎలా ఉందండి ఇది? తినవన్నప్పుడు భార్య చెప్పగానే టక్కన ఏం చేశాడు? నోట్లో వేసుకున్నాడు, తినేశాడు. తర్వాత ఏమని చెప్తున్నాడు? నేను అసలు ఈ పండు తినొద్దని చెప్పావులే కానీ అసలు నువ్వు గనక ఈవెంట్ చేయకపోతే నేను తినకపోయేవాడినే కదా, ఒకవేళ ఈ స్త్రీ నాకు ఇయ్యకపోతే నేను తినకపోయేవాడినే కదా, నేను మంచివాడిని అయ్యేవాడిని కదా. కానీ నువ్వు ఈ స్త్రీని చేయడం, అసలు ఆ స్త్రీని చేసిన నువ్వు ఈ స్త్రీ కలిసి నాకు ఇప్పుడు నేను పాపం చేశాను అంటున్నావు, అయితే టోటల్గా మొత్తం నీదే తప్పు, నాదెంత కనిపించదు, అది చిన్న తప్పే అన్నట్టుగా మాట్లాడుతున్నారు చూసారు. అంటే పాపాన్ని అవును ప్రభు నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభు అంటున్నాడా? ఒప్పుకుంటున్నాడా? ఒప్పుకోవట్లేదు. పైగా దేవుని మీద నింద పెడుతున్నాడు, నువ్వు చేసిన ఈ స్త్రీ చేయబట్టే నేను తిన్నాను అంటున్నాడు. ఇది ఆదాము పరిస్థితి. మరి అవ్వమ్మ పరిస్థితి ఏంటి ఒకసారి చూడండి, ఆవిడేమంటుందో 13వ వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
అప్పుడు దేవుడైన యెహోవా నీవు చేసినది స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
చూసారా, ఈవిడ కూడా చెప్తుంది, మరి నువ్వు సర్పాన్ని చేసావు కదా, మరి ఆ సర్పం నన్ను మోసపుచ్చింది. సమస్త జంతువులన్నిటిని సృజించావు కదా, ముందు సర్పాన్ని చేసావు, ఆ తర్వాత ఆ సర్పం నన్ను మోసం చేసింది, నాది కూడా పెద్ద తప్పేం కాదు. చూసారా, అంటే మనుషులంగా మనం ఎలాంటి వాళ్ళం అంటే ఏదైనా తప్పు చేసావా అంటే ధైర్యంగా ఒప్పుకోం. ఇదిగో వీళ్ళు ఇలా చెప్పకపోతే నేను అసలు చేసేవాడినే కాదు, ఆవిడ అలా మాట్లాడకపోతే నేను ఈ తప్పుడు మాట మాట్లాడకపోయేదాన్నే కాదు, అంటే తప్పంత మందే అన్నట్టుగా ఒప్పుకోం. ఏం చేస్తాం, పక్క వాళ్ళ మీదకే తప్పు నెట్టేసే వాళ్ళగా ఉంటాం. చూడండి, మనం చేసే పని కూడా ఇదే. మనది కంప్లీట్గా నాది తప్పు ప్రభువా నన్ను క్షమించు అంటామా? నాది తప్పైందండి క్షమించు అని అంటామా? అనం. ఏం చేస్తాం, ఇదిగో ఈవిడొచ్చి చెప్పబట్టే నేను విన్నాను. ఎవరైనా మన పక్కింటి ఆవిడొచ్చి ఇంకొక ఆవిడ గురించి చెప్పింది అనుకోండి, ఏం చేస్తాం? ఇదిగో ఈలోపు ఆమె విన్నదనుకోండి, ఏమంటా, ఇదిగో ఈవిడ చెప్పబట్టి ఇలా జరిగింది కాబట్టి. కానీ ఎన్నిసార్లు ఇలా తప్పిపోతున్నాం, ఎన్నిసార్లు తప్పిపోతున్నాం ప్రియులారా, ఆలోచించండి. టోటల్గా తప్పు నాదే అని ఒప్పుకోలేకపోతున్నాం. దేవుడేమన్నాడు వెంటనే తప్పు నువ్వే చేసావు అన్నట్టుగా దేవుని మీద నిందలు పెడుతున్నారు ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరూ కలిసి దేవుని మీద నిందలు పెడుతున్నారు. వీళ్ళు అసలు నువ్వు చేయకపోతే మేము అసలు ఈ తప్పే చేసే ఉండేవాళ్ళం కాదు అన్నట్టుగా మాట్లాడుతుంటే దేవుడు ఏం చేశాడు? గెట్ అవుట్ అని అన్నాడు. ఎక్కడి నుంచి? ఏదేను తోట నుంచి గెట్ అవుట్ అన్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం, నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞను మీరు పాటించకపోగా ఇంకా ఏం అంటున్నారు, మేము పెద్దగా తప్పేం చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. గెట్ అవుట్ అని మెడపట్టి గెంటి వేశాడట తోట నుంచి. ఏం చేశాడో చూడండి ఒకసారి, మూడో అధ్యాయం, ఇదే మూడో అధ్యాయం ఒకసారి 24వ వచనం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, ఎవరిని వెళ్ళగొడతాం? తమ కొడుకు తప్పు చేశాడనుకోండి, ఏం చేస్తాం? మెడబట్టి బయటికి గెంటేస్తాం, అవునా? చెయ్యరాని తప్పు చేసినప్పుడు మెడబట్టి గెట్ అవుట్ అంటాం. అలా ఎవరిని వెళ్ళగొట్టాడు? ఆదాముని వెళ్ళగొట్టేశాడు. తన ఎంతో ఇష్టంగా చేసుకున్నాడు. దేవుడు ఎలా చేసుకున్నాడు ఆదాముని? తన స్వహస్తాలతో నేల మంటి నుండి నరుని నిర్మించి జీవవాయువును ఊదాడు. చక్కగా ఒక మనిషిని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనిషిని ఎంతో ఇష్టంగా ఏర్పాటు చేసుకున్న ఆ మనిషి తప్పు చేసి తిరగబడినప్పుడు దేవుడు గెంటేశాడు, గెట్ అవుట్ అని అన్నాడు, వెళ్ళగొట్టేశాడు. చూసారా ఎంత భయంకరమైనటువంటి ఇదే స్వభావం ఈరోజు మనలో కూడా కనబడుతుంది ప్రియులారా. వెళ్ళగొట్టబడే స్థితిలో ఉంటున్నామేమో. మనం పాపం చేసి తప్పులు చేసి ఒప్పుకోకుండా దేవుని దగ్గర నుండి ఒప్పుకుంటే దేవుడు కనికరం చూపిస్తాడు. కానీ ఒప్పుకోకపోతే గెట్ అవుట్ అని అంటాడు, గెట్ అవుట్ అంటాడు. అట్టి స్థితిలో మనం ఉండకూడదు. కానీ క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికల్నే యేసు ప్రభు వచ్చేసాడు. ఆయన వచ్చిన తర్వాత మరి ఆ తర్వాత మనం పాపాలను ఒప్పుకొని ఇప్పటికీ మనం క్రైస్తవులంగా ప్రభు ద్వారా రక్షింపబడి ఆయన రక్తం చేత మనం కడగబడి మన ప్రతి పాపాన్ని విడిచిపెట్టామని అని అనుకుంటున్నాం. మరలా పాత జీవితాన్నే మనం గడిపేస్తున్న పాత జీవితంలోనే అబద్ధాలు పోలేదు, బూతులు పోలేదు, సీరియళ్ళు పోలేదు, సినిమాలు పోలేదు, ఇచ్చకపు మాటలు పోలేదు, సరసోక్తులు పోలేదు. మన జీవితాల్లో ఇంకా పాత స్వభావాలే మనలో కొనసాగుతున్నట్లయితే ఇంకా ఎక్కడ మారాం ప్రియులారా? మారట్లేదు. మారు మనస్సు పొందాలి, మారు మనస్సు కావాలి, మారాలి ప్రతి ఒక్కరూ. చూడండి, సిలువలో వేలాడుతున్న దొంగ, రెండవ దొంగ ఎలా పశ్చాత్తాపడ్డాడు. యేసు ప్రభుతో పాటు ఆ రోజు ఇద్దరు దొంగలను కూడా ఏం చేశారు? సిలువకు వేలాడదీశారు. వాళ్ళిద్దరు ఎవరు? దొంగలు. కానీ యేసు ప్రభు పరిశుద్ధుడు, ఏ పాపం చేయలేదు ఆయన. అయితే మొదటి దొంగ అంటాడు, నువ్వు క్రీస్తువు కదా, దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదయ్యా అనని ఒక అవిశ్వాసపు స్థితిని చూపిస్తున్నాడు. అయితే అప్పుడు రెండవ దొంగ వెంటనే రియాక్ట్ అవుతాడు. ఏమంటాడు? ఏమంటున్నాడు ఆయన? ఒకసారి చూద్దామా? ఒకసారి లూకా సువార్త 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం రెండవవాడు 40వ వచనం.
39. అయితే రెండోవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష
అయితే రెండోవాడు వానిని గద్దించి గద్దిస్తున్నాడట. ఏం మాట్లాడుతున్నా నువ్వు, మనకిది న్యాయమే. రెండోవాడు అంటున్నాడు మొదటి దొంగ, ఏమయ్యా నువ్వు దేవుడు అంట కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించరాదంటే నోర్మొయ్, షటాప్ అంటున్నాడు. షటాప్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా అంటే చూసారా, రెండవ వానిలోకి ఏమొచ్చింది?
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే
దేవుని భయం వచ్చేసింది. దేవుని భయం వచ్చేసింది. నీవు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి.
ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు.
చూసారా, అంటే యేసు ప్రభు ఏ తప్పు చేయలేదని సిలువలో రెండవ దొంగ గ్రహించాడు. తన పాపాన్ని తను ఒప్పుకుంటున్నాడు. అయ్యో, మేము దొంగలం, నేరస్తులం, ఖైదీలం, తప్పులు చేసాం మేము, మా జీవితాలు బాగలేదు, మేము అన్యాయస్తులం అని ఒప్పుకుంటున్నారు. ఎవరు? సిలువలో వేలాడుతున్నటువంటి మరొక దొంగ, రెండవ వాడు ఒప్పుకుంటున్నాడు తనను తాను. అయ్యో, మేము తప్పు చేసిన వారం కనుకనే మాకు ఈ శిక్ష కరెక్ట్, కానీ ఈయనే పాపం చేశాడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన గొప్పవాడు, ఈయనకి ఇది తగదు అయ్యా అని చెప్పి యేసు వైపు చూస్తూ అన్నాడంట. ఏమని? యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? ఎంత దీనస్థితితో అడుగుతున్నాడండి. దీనస్థితి, దీనత్వం రావాలి మనకి ప్రభు దగ్గర, తగ్గింపు రావాలి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండుడి. ఆయన ఎంత గొప్ప మనస్సు, క్రీస్తు మనస్సు ఎంత గొప్ప మనసు అంటే పరలోక సంబంధమైనటువంటి గొప్పవాడు. పరలోకం ఆయన గొప్ప స్థితి ఉన్నప్పటికీ కూడా తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని ఎక్కడికి వచ్చాడు? భూమి మీదకి వచ్చి ఆయన సిలువ మరణం పొందేంతగా తనను తాను తగ్గించుకున్నాడు. సిలువ మరణం పొందేంతగా రక్తం కారునట్లుగా తన శరీరంలో ఉన్న ప్రతి చుక్క, రక్తపు చుక్క కూడా ఒడిచి భూమి మీద పడేంతగా తనను తాను చంపుకోవడానికి ఇష్టపడ్డాడు. తన శరీరాన్ని నలగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు యేసు ప్రభు. ఇదంతా ఎవరి కోసం అని అంటే ఆయన కోసమా? కాదు ప్రియులారా, మనందరి కోసం, మనందరి కోసం, మనలందరినీ పాపం నుంచి విడిపించడం కోసం, మనందరినీ రక్షించడం కోసం, మనలందరినీ క్షమించడం కోసం, తండ్రి అయిన దేవుని ఎదుట గొప్పగా నిలవబెట్టడం కోసం, పాపం లేని వారిగా మనల్ని నిలవబెట్టాలని ఆయన ఎంతగానో ఆశపడ్డాడు. కనుకనే ఆయన తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. తన చివరి బొట్టు కూడా కారేంత వరకు ఆయన ఏం చేశాడు? తన రక్తాన్ని కార్చేసి తనను తాను పరలోక వైభవాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చేసాడు. కనుక ఆ భూమి మీద తనను తాను తగ్గించుకొని బ్రతికాడు. ప్రతి విషయంలో తగ్గించుకున్నాడు ప్రియులారా. అందరినీ ప్రేమించాడు, కరుణించాడు. ఎన్నో వ్యాధులతో బాధపడుతున్న వారిని వారందరినీ కూడా ఆ వ్యాధుల నుంచి విడిపించారు, స్వస్థతను అనుగ్రహించాడు. రోగులను చూసి, దీనులను చూసి జాలిపడ్డాడు. ఈరోజు మనకుందా క్రైస్తవుల్లో పశ్చాత్తాపడుతున్నామా? మన తప్పులను బట్టి ఒప్పుకుంటున్నామా? ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుకుంటాడు. ఈ సంవత్సరమైనా, ఈ క్రిస్మస్ నుంచి అయినా మనం మన జీవితాలను మార్చుకొని, మన తప్పిదములను ఒప్పుకొని ప్రభు దగ్గర విడిచిపెట్టి మనం దేవుని కనికరాన్ని పొందుకుందాం. ఆ పరలోక వైభవాన్ని మనం పొందుకోవాలంటే ఇదిగో భూమి మీద మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె బ్రతకాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుని నామాన్ని హెచ్చించాలి. అట్టి స్థితిలో మీరు, నేను, మనమందరం బ్రతకాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. కృప కలిగిన దేవా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, ఇప్పటి వరకు మంచి విషయాలు మాతో మాట్లాడారు. నిజమే నాయన, ఎన్నోసార్లు తండ్రి క్రైస్తవులమని చెప్పుకుంటేనే తండ్రి నాయన చెప్పుకుంటూ కూడా నాయన దైవభక్తులం అని చెప్పుకుంటూ భక్తిలో ఉన్న శక్తిని పొందుకోలేని దీనస్థితిలో మేము ఉన్నాము తండ్రి. మరొకసారి జ్ఞాపకం చేశారు, మా తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని మేము పొందుకోవాలని, పశ్చాత్తాపడాలని, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మేము కలిగి ఉండాలని. ఆ ప్రభు ఈ భూమి మీదకు వచ్చి ఎంతగా తనను తాను తగ్గించుకొని బ్రతికాడో అట్టి బ్రతుకును మేము కలిగి ఈ భూమి మీద మీ నామాన్ని మహిమపరచాలని తండ్రి నాయన మీకు ఘనత తెచ్చిపెట్టాలని, మా బ్రతుకుల ద్వారా నాయన క్రీస్తు సువార్తను వెదజల్లే గుంపుగా మేమందరం ఉండాలని మీరు కోరుకుంటున్నారు. కనుకనే ఇట్టి గొప్ప మాటలను మాకు అందించారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన మా తర్వాత మాట్లాడబోతున్నటువంటి మా సహోదరి మండలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ఇచ్చిన గొప్ప అవకాశానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. Thank you అండి అవకాశం ఇచ్చిన వారికి.
హలో.